నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నలుగురు భారతీయులతో కలిసి ఉన్న అక్రమ నెట్వర్క్ను, అక్రమ గ్రూపును పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో అక్రమంగా వైద్యం చేయడం మరియు ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మందులను దొంగతనం చేయడం, అక్రమ అమ్మకాలకు పాల్పడుతూ ఉన్న భారీ నెట్వర్క్ను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క అధికారులు, పోలీసులు అయితే అరెస్టు చేయడం జరిగింది. అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించబడిందని చెప్పేసి, కువైట్లోని సెక్యూరిటీ బృందాలు పర్వానియా ప్రాంతంలోని ఒక నివాస గృహంలో లైసెన్సు లేకుండా అక్రమ వైద్య కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నట్లు గుర్తించారు. ఇక్కడ కొందరు వ్యక్తులు వైద్య వృత్తిని దుర్వినియోగం చేస్తూ అనాధికారికంగా మందులు విక్రయిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క ఆపరేషన్లో నలుగురు భారతీయ జాతీయులను అరెస్టు చేయగా వారిలో ఒక వ్యక్తికి వైద్యం చేయడానికి లైసెన్స్ లేదని నిర్ధారించారు. మిగిలిన ముగ్గురు అదే అక్రమ క్లినిక్లో చికిత్స కోసం వచ్చిన వారుగా గుర్తించడం జరిగింది. అలాగే వీళ్ళు మనం చూసుకుంటే విచారణలో డబ్బుకు బదులుగా ప్రభుత్వ మందులను పంపిణీ చేసే మరో నెట్వర్క్ కూడా బయటపడింది. చట్టబద్ధత లేకుండా ఈ మందులను పంపిణీ చేస్తూ ఉన్న ముగ్గురు బంగ్లాదేశ్ జాతీయులను కూడా అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే బంగ్లాదేశీయులు మనం చూసుకుంటే ఎక్కువగా హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి మన భారతీయులు వెళ్ళి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్న మందులను అక్రమంగా అయితే తీసుకొచ్చి మన కువైట్లోని భారతీయులకైతే అమ్ముతూ ఉన్నారు. అంటే ప్రవాసులు అనేక దేశాలకు సంబంధించిన ప్రవాసులకైతే అమ్ముతూ ఉన్నారన్నమాట. మొత్తం మనం చూసుకుంటే 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అధికారులు స్వాధీనం చేసుకున్న మందులు మరియు అలాగే భారతీయులు యొక్క బంగ్లాదేశీయులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో కొంతమంది భారతీయులు చేస్తూ ఉన్న నేరాలకు మనం చూసుకుంటే మన యొక్క భారతదేశం పరువు కూడా పోతూ ఉందన్నమాట. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి చెడు మార్గాలలో ఉన్న మన భారతీయులు దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయొద్దండి. ఏదైనా ఆరోగ్యం బాగోలేకపోతే దయచేసి వెళ్ళి మీరు ప్రభుత్వ ఆసుపత్రులు చూపించుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.